మరొకటి ముఖ్యమైనటువంటి వ్యవహారం, నిన్న Telugudesam పార్టీలో జోగి రమేష్ చిచ్చు పెట్టారండి. జోగి రమేష్ చిచ్చుతో Telugudesam పార్టీ రగులిపోయింది. Telugudesam పార్టీ శ్రేణులంతా బగ్గుమన్నారు, తీవ్రంగా మండిపడ్డారు. అసలు ఏం జరుగుతుంది పార్టీలో, అసలు చంద్రబాబు ఇంటి మీదే దాడికొచ్చారనేటువంటి కేసులో నిందితుడిగా ఉన్న జోగి రమేష్తో మంత్రి పార్థసారథి భుజం భుజం రాసుకుని ఉన్నటువంటి వ్యవహారంలో చాలా చాలా సీరియస్ కామెంట్స్ సోషల్ మీడియాలో వచ్చాయి. ఉదయం నుంచి చాలామంది రగులిపోయారు. మొన్న నూజివీడులో సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. అది గౌడ సంఘం ఆధ్వర్యంలో జరిగింది. ఆ కార్యక్రమానికి గౌతు లచ్చన్న మనవరాలుగా గౌతు శిరీషను పిలిచారు. టెక్కలి ఎమ్మెల్యేగా Telugudesam పార్టీ తరఫున ఆమె ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆమెతో పాటుగా స్థానిక మంత్రి పార్థసారథి కూడా ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. అక్కడ ఊరేగింపు జరిగింది, విగ్రహావిష్కరణ జరిగింది. అన్ని చోట్ల గౌడ సంఘం ప్రతినిధిగా ysrcp ఎన్టీఆర్ జిల్లాకే అధ్యక్షుడిగా ఉన్నటువంటి జోగి రమేష్ హాజరయ్యారు. ఆయన మాజీ మంత్రి, గౌడ సంఘం నాయకుడు కాబట్టి ఆయన గౌడ నేతగా హాజరయ్యారు. ఈమె గౌతు లచ్చన్న మనవరాలుగా హాజరయ్యారు. ఈయన స్థానిక మంత్రిగా, ఆయన గౌడు కాకపోయినప్పటికి కూడా స్థానిక మంత్రిగా ఈయన హాజరయ్యారు. వీరితో పాటుగా గౌడ కులానికి చెందినటువంటి ఆర్టీసీ చైర్మన్గా ఉన్నటువంటి కొనకళ్ళ నారాయణ మాజీ ఎంపీ, ఆయన కూడా అటెండ్ అయ్యారు. అయితే సోషల్ మీడియాలో మాత్రం వీళ్ళిద్దరినీ టార్గెట్ చేసి ముఖ్యంగా గౌతు శిరీష మీద అయితే చాలామంది ఇష్టారాజ్యంగా ట్రోల్ చేసే ప్రయత్నం చేశారు. దాని మీద పాపం ఆమె కూడా స్పందించాల్సి వచ్చింది. చాలా నన్ను ఇంతకాలం ysrcp వాళ్ళు ట్రోల్ చేస్తే ఇప్పుడు సొంత పార్టీ వాళ్ళే ఈ రీతిలో ట్రోల్ చేస్తారా అని ఆమె మనోవేదనకు గురి కావాల్సి వచ్చింది.
గత 5 సంవత్సరాలు వైసీపీ తాలూకా సోషల్ మీడియా హెరాస్మెంట్ ఫేస్ చేశాను. నాకు సోషల్ మీడియా హెరాస్మెంట్ కొత్త కాదు. అయితే మొదటిసారి సొంత పార్టీలో అక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండా తెలియక జరిగిన ఈ పొరపాటుని చాలా రకాలుగా Telugudesam సోషల్ మీడియా సోదరులే కామెంట్లు పెడుతుంటే కాస్త బాధ అనిపించింది. పక్కన వాళ్ళు ఏమన్నా అనొచ్చు, సొంత వాళ్ళంటే బాధ ఎక్కువగా ఉంటుంది కదా, అదే నేను తెలిసి చేస్తే అనొచ్చు. ఆ పార్టీ కార్యక్రమం పెట్టింది నేను కాదు, అది నా నియోజకవర్గం కాదు, నడిపింది నేను కాదు. గౌతు లచ్చన్న గారి మనవరాలిగా, కుటుంబ వారసురాలిగా విగ్రహ ఆవిష్కరణకి మాత్రమే వెళ్ళాను.
ఇలా చాలా ట్రోల్ చేసిన తర్వాత చివరికి వ్యవహారం Nara Lokesh దృష్టికి వెళ్ళినట్టు, Nara Lokesh స్పందించి వీళ్ళిద్దరూ వివరణ ఇవ్వాలని ఆదేశించినట్టు, ఆ తర్వాత ఇద్దరు ఈమె వీడియో విడుదల చేసింది. ఈయన మీడియా సమావేశంలో మన్నించాలి, నేను తెలియక ఇలాంటి తప్పు జరిగింది అనేటట్టుగా, మరోసారి ఇలాంటి పునరావృతం కానివ్వబోము అన్నట్టుగా కామెంట్ చేశారు. అసలు మనం ఒక విషయం ఏంటంటే, జోగి రమేష్ వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. వీళ్ళిద్దరూ Telugudesam పార్టీ నాయకులు. Telugudesam ysrcp నాయకులు వేదిక పంచుకోకూడదా? అదేమన్నా నేరమా? ysrcp వాళ్ళు అయితే ఇంకా పూర్తిగా నిషేధించాలా? గౌడ సంఘంలో వాళ్ళు అందరినీ ఆహ్వానించారు. అందులో గౌడ నేతగా జోగి రమేష్ వచ్చారు, గౌడ కులానికి చెందినటువంటి నాయకుడిగా. ఆయన కూడా వేదిక మీద మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డిని కొనియాడుతూ సర్దార్ గౌతు లచ్చన్న శత జయంతి సభని రవీంద్ర భారతి వేదికగా అత్యంత ఘనంగా నిర్వహించినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డికే చెందుతుంది అంటూ వీళ్ళిద్దరు వేదిక మీద ఉన్నప్పుడు కూడా ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డిని కొనియాడుతూ మాట్లాడారు. అయితే అలాంటి సమయంలో ఎవరు రాజకీయ వ్యవహారాల్లో ఎవరు నచ్చినటువంటి నాయకులను వాళ్ళు కొనియాడుతూ మాట్లాడుకుంటారు. కానీ ప్రశ్న ఏంటంటే రాజకీయంగా అనేక పార్టీలు కలిసి సాగడం, అనేక పార్టీలు మళ్ళీ విభేదించడం, విడిపోవడం, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ రాజకీయ కానటువంటి ఒక వేదిక మీద, ఒక గౌడ సంఘం వేదిక మీద రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు కలిసిమెలిసి సాగితే అదొక పెద్ద నేరంగా నిన్న సోషల్ మీడియాలో పెద్ద దుమారంగా మారిపోయింది. మరి ఉదాహరణకు చెప్పవచ్చు, పవన్ కళ్యాణ్ చంద్రబాబు 2029లో ఎంతగా విమర్శించుకున్నారు. పవన్ కళ్యాణ్ని మోదీకి దత్తపుత్రుడు అంటూ Nara Lokesh స్వయంగా విమర్శించారు. నా మీద, నా తల్లి మీద అనేక రకాల విమర్శలు, అనేక రకాల తప్పుడు ప్రచారాలు Telugudesame చేయించిందంటూ పవన్ కళ్యాణ్ వాపోయారు. మరి 4-3 ఏళ్ళు తిరగకముందు వాళ్ళిద్దరూ కలిసి ఒకటవలేదా? వాళ్ళిద్దరూ కలిసి పోటీ చేయలేదా? వాళ్ళిద్దరూ కలిసి పదవులు పంచుకోవడం లేదా? కలిసిమెలిసి తిరగడం లేదా? భుజం భుజం కలిపి? రాజకీయాల్లో అవన్నీ చాలా సాధారణమైనటువంటి సహజమైనటువంటిది. మోదీ కుటుంబం మీద, మోదీ భార్య మీద, తల్లి మీద ఎన్ని విమర్శలు చంద్రబాబు చేశారు అసెంబ్లీ వేదికగా కూడా. బాలకృష్ణ ఎన్ని మాటలు మాట్లాడారు. అలాంటి మోదీతో కలిసి మళ్ళీ వేదిక పంచుకుని ఇప్పుడు మోదీ సమర్థుడు, మోదీని మించినటువంటి లేడు, మోడీ దార్శనికుడు, మోడీ అది ఇది అని అనేక రకాల మాటలు ఇప్పుడు మాట్లాడట్లేదా? రాజకీయాల్లో విమర్శించుకోవడం, కలిసి సాగడం, మళ్ళీ విమర్శించుకోవడం, మళ్ళీ విడిపోవడం, ఇవన్నీ చాలా చాలా సహజంగా అన్ని పార్టీల్లో అన్ని చోట్ల జరిగేటువంటి తంతు. అలాంటిది ఒక్క నాయకుడి విషయంలో ఇంత రీతిలో, ఈ రీతిలో దుమారం, దుష్ప్రచారం సాగిందంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఏ రీతిలో ఉన్నాయో చూసుకోండి. అసలు ఎక్కడి వరకు దారితీస్తున్నాయో ఆలోచించండి. అసలు ఎలా అసలు ఈ ఇప్పుడు వాస్తవానికి జోగి రమేష్ రేపు పార్టీ ఫిరాయించి వైసీపీ నుంచి ఏ janasena పార్టీలోనో కండువా కప్పుకుని జనసేనలో చేరిపోతే, వాస్తవానికి ఆయన ప్రయత్నం చేశాడు, అవి ఇంకా క్లారిటీ రాలేదు, ఇంకా ఫలించలేదు. కాబట్టి నిజంగానే ఆయన చేరిపోతే జనసేనలో అప్పుడు ఏమైంది? అదే janasena అదే TDP కలిసి ఇప్పుడు మిత్రపక్షాలుగా ఉన్నప్పుడు కలిసి వేదిక పంచుకోరా? అప్పుడు కూడా ఇదే రీతిలో ఉంటుందా? అలాంటి పరిస్థితి వస్తే చూద్దాం అనే మాట్లాడవచ్చు. కానీ నాయకులు, వ్యక్తులు, రాజకీయాలు, పార్టీలు ఇవన్నీ శాశ్వతం కాదు. ఒక కుల సంఘం మీటింగ్లో కలిసిమెలిసి సాగడం దాని మీద ఇంత దుమారం, ఈ రీతిలో ఇంకెప్పుడు మేము ఇలా చెయ్యం అనేటువంటి రీతిలో వీళ్ళు వివరణ ఇచ్చుకోవాల్సినటువంటి స్థాయిలో పరిస్థితి ఉందంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. ఎక్కడి వరకు ఎలాంటి రీతిలో ఏ మాదిరిగా వ్యవహారం సాగుతుందో.